జీవితవాక్కు ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగునుగాక. ఈరోజు మనం మౌని జ్ఞాని అనే అంశాన్ని ధ్యానించుకుందామండి. నేను ఎప్పుడు వినేదాన్ని, స్కూల్లో ఉన్నప్పుడు మా తెలుగు టీచర్ అంటుండేవాళ్ళు అనమాట, మౌని జ్ఞాని అంటే జ్ఞానం ఎవరికి ఉందో వాళ్ళు మౌనంగా ఉంటారంట. జ్ఞానం లేని వాళ్ళు ఉంటారు చూడండి, ఫూల్స్ అంటారు ఇంగ్లీష్లో అవుతాయి, బుద్ధిహీనుడా, వాళ్ళు ఎప్పుడూ వాగుతూ ఉంటారంట. Empty vessel makes much noise అంటారు కదా, అలా. సిరాకు గ్రంథంలో ఇరవై అధ్యాయం పద్దెనిమిది వచనమండి. ఏదో రాళ్ళు పరిచిన నేల మీద జారి పడుట కంటే నోరు జారుట ఎక్కువ హానికరం అంట. మా కజిన్, మా చిన్నాన్న కూతురు ఈ విషయం గురించి నేను వాళ్ళ స్కూల్లో పిల్లలకి చెప్పినప్పుడు తర్వాత నాతో మాట్లాడుతూ అనిందనమాట మా చెల్లి, అవును జెసింతక్క, సెకండ్ వరల్డ్ వార్, రెండో ప్రపంచ యుద్ధము ఏ దేశాలకి జరిగిందో నాకు సరిగా తెలియదండి, నేను బయాలజీ టీచరు. ఒక్కరు నోరు జారారంట, ఏంటి ఆయన ఏంటి ఆయన కెపాసిటీ ఏంటి అని, నా నా మీద ఇట్లా సవాల్ చేస్తాడా అని యుద్ధం వచ్చేసిందంటండి, రెండో ప్రపంచ యుద్ధం. ఒక నోరు జారడం వల్ల యుద్ధం, ప్రపంచ యుద్ధం అన్నమాట. కుటుంబాల్లో కూడా నోరు జారినప్పుడు పని చేసే చోట కానీ పెద్ద యుద్ధాలండి. తర్వాత నేను ఇలా అలా అనలేదు, నేను అలా ఆ ఉద్దేశంతో అనలేదు అన్నా కూడా తొందరగా మన్నించరు కూడా, మన్నించడం తొందరగా మన్నించరు కూడా, మనసులో పెట్టుకొని పెట్టుకొని ఎప్పుడో తర్వాత కూడా అంటారు, నువ్వు అప్పుడు నన్ను ఇలా అన్నావు కదా. పాత సంగతులు మనం మర్చిపోవాలండి. కొన్నిసార్లు నేను కూడా చెప్తున్నాను కదా, పాతవి ఎప్పటివో పెళ్ళప్పటివి, నా హృదయాన్ని గాయపరిచినవి. అందుకే జీసస్ని అడుగుతాను, పరిశుద్ధాత్మదేవ ఆయన అడుగుతాను, ఆ ఏసు రక్తంలో నా గత ఏమేమి జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు అన్నీ కూడా తుడిచేయండి. మనం ఏమి ఇక్కడ ఇక్కడ పెట్టుకోకూడదండి, హార్ట్ అటాక్ వస్తుంది అనమాట. అందుకే యెషయా నలభై మూడు పద్దెనిమిదిలో మీరు పాత సంగతులు మర్చిపోండి, నేను ఒక గొప్ప అద్భుతం చేస్తాను. పాత సంగతులు మనం మర్చిపోవాలంట. లేకపోతే ఎట్లా అంటే, ఒక వ్యక్తి చనిపోతే సమాధి చేస్తాం కదండి, అప్పుడు ఆ సమాధి తెరిచి మళ్ళా శవాన్ని వాసన చూస్తే ఎలా, అలా అనమాట. లేకపోతే పా చనిపోయిన శవాల్ని మనతో లాక్కుంటూ వస్తుంటే ఎంత కష్టం అండి లాగడం, తర్వాత వాసన కదా. కనుక నిన్న జరిగింది కూడా మీరు మర్చిపోండి.
సారీ చెప్పినప్పుడు మన్నించండి, మీరు కూడా సారీ చెప్పండి. భార్యాభర్తలు కూడా ఏదైనా ఆర్గ్యుమెంట్ వస్తే పడుకునేటప్పుడు మంచం మీద సారీ చెప్పండి. ఒక వ్యక్తి మీకు ఏదైనా కొంచెం కష్టపెడితే, అత్తమామలే కావచ్చు, ఎవరైనా కావచ్చు కదా, వాళ్ళు చేసిన మంచివి జ్ఞాపకం చేసుకోండి. నాకు కూడా ప్రభు అలాగే చెప్పారండి. ఒకసారి ఏదో మా మామయ్య గారు ఏదో అంటే నేను బాధపడుతుంటే మా ఆడపడుచు అనిందనమాట, వదినా విషయాలంటే మీ బాబు ఏదైనా అంటే నువ్వు మర్చిపోతావు కదా, మన్నిస్తున్నావు, నాన్న అంటే ఎందుకు మన్నించట్లేదు, నీ బాబుని ప్రేమిస్తున్నావు కాబట్టి పట్టించుకోవట్లేదు ఏమంటే కూడా పిల్లలు ఏమంటే, కానీ నాన్నని ఎందుకు నువ్వు ప్రేమించవు, నువ్వు ఎందుకు గుర్తుపెట్టుకుంటావు అని. అప్పుడు ప్రభు చెప్పారు, కరెక్ట్, మీ ఆడపడుచు చెప్పింది కరెక్ట్ అని చెప్పి. అప్పుడు ప్రభు నాకు జ్ఞాపకం చేశారు. ఏం చెప్పారంటే, నాకు ఒకటి చెప్పారండి, నేను ఇప్పటికి కూడా అది ఫాలో అవుతాను. ఒక వ్యక్తి ఎప్పుడైనా నేను గాయపరిస్తే, గబాల్న హర్ట్ చేస్తే, ఆ వ్యక్తులు నీకు చేసిన మంచితనాన్ని జ్ఞాపకం చేసుకో, వాళ్ళు చేసిన మేలులు జ్ఞాపకం చేసుకో, ఆ మంచితనం మీద ఫోకస్ చెయ్యి. వాళ్ళు ఏదైనా చెడు కీడు చేస్తే దాన్ని మర్చిపో అని ప్రభు నాకే చెప్పారండి. ఒక ఇద్దరు స్నేహితుల గురించి నేను చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ బీచ్కి వెళ్ళారండి. ఇప్పుడు వైజాగ్ అనుకోండి, బీచ్కి వెళ్ళారు ఈవినింగ్. వెళ్ళినప్పుడు ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారనమాట. ఒక రూమ్లో ఉండి చదువుకుంటున్నారు కాలేజ్లో. మాట్లాడుకుంటూ ఆ ఇద్దరిలో ఒకరికి తొందరగా కోపం వస్తుందంట. అప్పుడు ఏదో తన ఫ్రెండ్ అన్నాడని కోపం వచ్చి చంప మీద కొట్టేశాడంట. కొడితే చాలా బాధ అనిపించిందంట. బాధ అనిపించి ఇంకా ఈరోజు నా ఫ్రెండ్ నన్ను చంప మీద కొట్టాడు అని ఇసుక మీద రాశాడంట. రాసిన తర్వాత ఫ్రెండ్ చెప్పాడు సారీ సారీ అని చెప్పి. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళా వచ్చారంట. వచ్చి మళ్ళా బీచ్కి వచ్చి వాకింగ్ చేస్తూ ఉంటే ఈ కోపంగా ఉన్న ఆయన ఇక్కడ ఉన్నాడు, ఇంకొక ఆయన వేవ్స్ లోపలికి వెళ్ళి ఆడుతూ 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 అలా సడన్గా వేవ్స్ వచ్చి లోపలికి కొట్టుకొని పోయాడంట. ఇంకా చనిపోయే పరిస్థితి అనమాట. ఈ ఫ్రెండు కోపిష్టి ఫ్రెండ్ ప్రాణాలకి తెగించి తన ఫ్రెండ్ని కాపాడాడంట. ప్రక్కన వాళ్ళు పోవద్దు పోవద్దు చాలా లోపలికి వెళ్ళిపోయాడని, కానీ తన ఫ్రెండ్ని తీసుకొని వచ్చి మళ్ళా ఆ పొట్ట మీద గుద్దుతారు కదండి వాటర్ బయటకు వచ్చేటట్లు, ఫ్రెండ్ని కాపాడాడనమాట వేరే వాళ్ళ.
ప్రక్కన ఉన్న వాళ్ళ సాయంతో. అప్పుడు ఈ అబ్బాయి అక్కడే చిన్న కొండలాగా రాయి ఉంటే ఆ రాతి మీద చెక్కాడంట, ఈరోజు నేను సముద్రంలో మునిగిపోయే పరిస్థితుల్లో నా ఫ్రెండ్ నన్ను కాపాడాడు. అప్పుడు ఈయన అడిగాడంట, అప్పుడేమో ఇసుక మీద రాసావు కదా నేను కొడితే, ఇప్పుడు ఎందుకయ్యా ఇట్లా రాయి మీద చెక్కుతున్నావు అంటే, ఇసుక మీద ఎందుకు రాశానంటే అది మర్చిపోవాలని, చెడు అన్నీ కూడా మనల్ని గాయపరిచేవన్నీ మర్చిపోవాలి. ఆ నీటి వస్తుంది కదా, వచ్చినప్పుడు నీటి పొంగ వచ్చినప్పుడు ఇది కొట్టుకొని పోతుంది ఇసుకలో రాస్తే. కానీ నువ్వు ఇప్పుడు నన్ను కాపాడావు, అది ఇక్కడ రాతి మీద ఎందుకు రాస్తున్నా అంటే నేను ఎప్పుడూ మర్చిపోకూడదు, నా హృదయంలో పెట్టుకోవాలి. నువ్వు చేసిన ఈ ప్రాణ త్యాగాన్ని మనసులో పెట్టుకొని నేను నీకు మంచి చేయాలి అని. భార్య భర్తలు కానీ తల్లిదండ్రులు కూడా అలాగే ఉండాలండి. ఒకవేళ పొరపాటు జరిగితే మనం ఏం చేయాలంటే క్షమించాలన్నమాట. అయినా కూడా తొందరపడి మాట్లాడొద్దు. అంతోని వారి జీవితాన్ని నేను చదివానండి. ఏం చెప్తారంటే అంతోని వారు, నా మీద నిందలు పడినప్పుడు పదిసార్లు నిందలు పడితే నేను తొమ్మిది సార్లు మౌనంగా ఉన్నాను. ఎప్పుడైనా హార్డ్లీ ఒకసారి నోరు తెరిచి సమాధానం చెప్పానేమో, కానీ తొమ్మిది సార్లు నేను మౌనంగా ఉన్నాను. అందువల్ల నేను పెద్ద పెద్ద ప్రమాదాలని తప్పుకున్నాను. నేను కూడా సువార్త బోధించేటప్పుడు రకరకాల నిందలు వస్తూ ఉంటాయండి. ఏదో మాట్లాడుతుంటారు ఆత్మ లేని వాళ్ళు, నా మీద నిందలు వేస్తుంటారు. కానీ ప్రభు చెప్పారు, అంతోని వారిలాగా నువ్వు మౌనంగా ఉండు. అలా చాలా పెద్ద ప్రమాదాల్ని నేను తప్పుకున్నాను అనమాట. కనుక మౌనంగా ఉండాలి. మౌని జ్ఞాని అని చెప్తున్నారు. నోరు జారడము చాలా ప్రమాదకరం. మార్కు సువార్త పదిహేనులో యేసు ప్రభుని పిలాతు దగ్గరికి తీసుకెళ్తారండి. ఈ ప్రధాన అర్చకులు, పరిసయ్యులు తీసుకెళ్ళి ఆయన మీద అనేకమైన నేరాలు అన్నమాట. దేవాలయాన్ని పడగొడితే మూడు రోజుల్లో కడతా అన్నాడు. మోషే ధర్మశాస్త్రం పాటించొద్దు, విశ్రాంతి దినం పాటించొద్దు, ఈయన ఐగుప్తులో మంత్రాలు నేర్చుకొని ఆ మంత్రశక్తులతోనే అద్భుతాలు చేశాడు, నేను దేవుడు, దేవునితో తాను సమానుడు అని, నేను దేవుడు ఒకటే అని చెప్పాడు. అన్నీ ఒక్కరి తర్వాత ఒకరు నిందలు తీసుకొస్తుంటే యేసు ప్రభు ఇలా నిలబడి ఏం రియాక్షన్ ఉండదండి, అలాగే ఉంటాడనమాట. అప్పుడు పిలాతు అంటాడు, వీళ్ళు నీ మీద ఇన్ని నేరాలు మోపుతున్నారు కదా, నువ్వేంటి పల్లెత్తు మాట అనకుండా అలా మౌనంగా ఉన్నావు? ఆశ్చర్యపోతాడనమాట. అదే చిన్న తెరేసమ్మ గారు చెప్తారు, నా మీద ఎన్ని నిందలు పడ్డా నేను నా హృదయంలో పిలాతు ముందు మౌనంగా ఉన్న యేసు ప్రభుని పెట్టుకొని నేను కూడా మౌనంగా ఉంటాను.
చూడండి, ఇదండి యేసు ప్రభుని ఆరాధించడం అంటే నాలుగు జపాలు చెప్పడం కాదు. మన మీద నింద పడినప్పుడు మౌనంగా ఉండాలి. A Christian is known by his reaction. Mother Teresa తల్లి మొదటిసారండి క్యాల్కటాలో ఒక చెత్తకుండిలో బాబు దొరికితే ఆ బాబుకి స్నానం చేయించి జనరల్ స్టోర్కి వెళ్ళిందంట. ఎవరినైనా ఏదైనా అడుగుదాము అని కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళలో ఒక ఆయన సర్దార్జీ, అయ్యా ఈ బాబుకి చాలా ఆకలేస్తుంది, పాలు కొనాలి, కొంచెం ఏదైనా సాయం చేస్తారా అని ఇలా చేయి చాపితే తూ అని నోటి నిండా ఊసాడంట, ఉమ్మేశాడు. అప్పుడు ఆ తల్లి అదంతా తీసుకొని ఇట్లా రాసుకొని, అయ్యా నువ్వు నాకు ఇచ్చింది నేను తీసుకున్నా, మరి ఏడుస్తున్నాడు ఈ బాబుకి ఏమి ఇస్తావని మళ్ళీ చేయి చాస్తే ఆయన అప్పటికే ఇంకా చాలా ఏడుపు వచ్చిందంట. అమ్మ ఏదో కోపంలో ఇంట్లో మనసు బాగాలేక తగాదా పడి వచ్చాను, మనసు బాగాలేక మీ చేతిలో ఉమ్మేశాను, I'm very sorry, extremely sorry mother అని చెప్పి ఏం కావాలి చెప్పండి అని బాబుకు కావాల్సింది మిల్క్ బాటిలు, మిల్క్ కోసం డబ్బులు అన్నీ ఇచ్చి ఎక్కడుంటారు మీరు చెప్పండి అమ్మా అంటే కాళీ టెంపుల్ ఎదురుగా అని అడ్రస్ చెప్తే తర్వాత వచ్చి ఎప్పుడు లైఫ్ అంతా కూడా ఆయన సాయం చేశాడంట. నేను ఉమ్మేస్తే కూడా మీకేమనిపించట్లేదా అమ్మా, ఎలా మీరు ఇలా ఉండగలుగుతున్నారు, యేసు ప్రభు నాలో ఉన్నారు అని. చిన్నదానికే రియాక్ట్ కావద్దండి. ఒక మాట అంటే నాలుగు మాటలు అనడం. మనం ఏంటో దేవునికి తెలుసు కాబట్టి ఒకరు అనగానే మనకేం కాదు. ఒకరోజు పూలదండలు వేస్తారు, మీరు చాలా గొప్ప అంటారు అధికారంలో ఉంటే, అధికారంలో నుంచి దిగగానే రాళ్ళేస్తారు. మనుషుల పొగడ్తలు కాదండి, మనం దేవుని దృష్టిలో ఏంటి అని. మీరు చూడండి, నోరు బాగుంటే ఊరంతా బాగుంటుందంట. అందుకే సామెతలు పద్దెనిమిదిలో ఇరవైలో సొలొమోను రాజు అంటాడు, మరణము జీవము మనిషి నాలుకలో ఉంటుంది, నరుడు తన నాలుకను ఎలా వాడుకుంటాడో అతని జీవితం అలాగే ఉంటుంది అని. మన నాలుకను ఎలా వాడుకుంటామో అలాగే ఉంటుందంట. నేను ఆరోగ్యంగా ఉన్నాను, దేవుడు నాకు అన్ని విషయాల్లో సాయం చేస్తున్నారు, నా పిల్లలు దైవభీతి కలిగి ఉన్నారు, కలిమి సంపద మా ఇంట్లో ఉంది, దేవుడు మా ఇంటికి పెద్దగా ఉన్నారు, మా ఆఫీస్లో అందరికీ మంచి ఆరోగ్యం, అందరం పని చేస్తాం కలిసి, నేను కూడా ఆరోగ్యంగా ఉన్నాను. మీరు నోటితో మంచి మాటలు పలకండి. అవతల వ్యక్తిని కూడా good morning, how are you అని అప్రిషియేట్ చేయండి. మీ హ్యాండ్ రైటింగ్ బాగుంది, స్కూల్లో నేను అలా అనేదాన్ని అనమాట. లేకపోతే మీ డ్రెస్సింగ్ బాగుంది, మీ స్మైల్ బాగుంది, అలా మంచి మాటలు చెప్పండి. ప్రార్థన చేసుకుందాం.
మౌని జ్ఞాని అని చెప్తున్నారు ప్రభా. అంతోని వారు నేను పదిసార్లు మాట్లాడవలసి వస్తే నా మీద నిందలు పడినప్పుడు నేను తొమ్మిది సార్లు మౌనంగా ఉన్నాను, అందువల్ల పెద్ద ప్రమాదాలు తప్పుకున్నానని. A Christian is known by his reaction. Mother Teresa తల్లి ఆమె చేతిలో ఉమ్మి వేసినా కూడా ఆమె కోపం తెచ్చుకోలేదు. అలాగే ఓర్పు సహనాన్ని కలిగి ఉన్నారు. యేసయ్య, మీరు మాలో ఉంటే మీరు ఎలా పిలాతు ముందు మౌనంగా ఉన్నారో, మీ మీద మీ మీద ఎన్ని నేరాలు పడుతున్నప్పుడు అలా మేము కూడా మౌనంగా ఉండడానికి కృప దయచేయమని అడుగుతున్నాం ప్రభా. మంచి మాటలు మాట్లాడేటట్లు సాయం చేయండి. తొందరపడి మాట్లాడకుండా సాయం చేయండి. మాకు పరిశుద్ధాత్మని ఇవ్వండి. పరిశుద్ధాత్మదేవ, మాకు ఓర్పు సహనాన్ని ఇవ్వండి. ఎందుకంటే యేసయ్య చెప్పారు, మీరు ఓర్పు సహనం వల్ల జయిస్తారు అని. లూకా సువార్త ఇరవై ఒకటి పంతొమ్మిది. ఓర్పుని, సహనాన్ని, మౌనాన్ని మాకు దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మీరు మౌనంగా ఉన్నట్లయితే చాలా ప్రమాదాల్ని మీరు తప్పుకుంటారు. ఎక్కువగా మాట్లాడకూడదు, మౌనంగా ఉండండి, పీస్ఫుల్గా ఉంటారు. God bless you. Have a blessed day.